మన 2B SAP technologies లో వచ్చేసి 100% జాబ్ అసిస్టెంట్ ఉంటుందండి. 100% అండి, ఇది మటుకు చెప్తున్నా కదా, 100% జాబ్ అసిస్టెంట్ ఉంటుంది. రెజ్యూమ్ ప్రిపరేషన్ అండి, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఉంటుంది. మీకు ఇంటర్వ్యూ ఎలా చేయాలనే దాని గురించి కూడా ట్రైనింగ్ కూడా ఉంటుందండి. ఎలా అనేది కానీ మొత్తం క్లియర్గా మన దగ్గర మంచి ట్రైనింగ్ ఉంటుందండి. మొత్తం ఇబ్బంది ఏమి ఉండదండి మన దగ్గర వచ్చేసి. మన 2B SAP technologies లో డెడికేటెడ్ సర్వర్స్ ఉన్నాయండి. ఈ సర్వర్లు అనేది బయట ఎక్కడా ఉండవండి. ఎవరు సర్వర్లు బయట వాళ్ళ దగ్గర ఇట్లా ఇట్లా మామూలుగా రెంటల్ తీసుకొని వాళ్ళకి ఒక 1000 రూపీస్ తీసుకొని సంథింగ్ ఇస్తుంటారు. సో మన దగ్గర వచ్చేసి ఓన్ సర్వర్స్ అండి, మన దగ్గరే సర్వర్లు ఉన్నాయండి. ఎందుకంటే మన స్టూడెంట్లు అందరికి ఉపయోగపడేటట్టు సర్వర్లు డైరెక్ట్ ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. మన దగ్గర ఎవరికి ఏది కంఫర్టబుల్ ఉంటే అది రెండు చేసుకోవచ్చండి. మన దగ్గర ఓన్ సర్వర్సే ఉన్నాయండి. సర్వర్లు మన దగ్గరే ఉన్నాయన్నమాట. అన్ని మనమే చాలా ఇన్స్టిట్యూట్లో సర్వర్లు మనమే ఇస్తున్నాము. మన దగ్గర నుంచి అందరికి చాలా ఇన్స్టిట్యూట్లో సర్వర్లు ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మీరు వచ్చి ఒకసారి చూడండి, మన దగ్గర సర్వర్స్ కానీ ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు కానీ ఒకసారి వింటే మీకు అర్థమవుతుందండి. ఒకసారి వచ్చి చూడండి, ట్రయల్ క్లాసులు రండి, ఒక 2-3 డేస్ రండి, బాగున్నాయా లేదా అని మీరు చూడండి. బెస్ట్ అనిపిస్తే మీరు మా ఇన్స్టిట్యూట్కి వచ్చి జాయిన్ అవ్వచ్చండి. ఇది మటుకు కన్ఫామ్గా చెప్తున్నానండి, ఓన్ సర్వర్స్ అండి మావి, మా ఓన్ సర్వర్స్ ఉన్నాయండి.